అండి ఉల్లిపాయలు వడియాలు, మినప వడియాలు కర్రీ అండి. ఇలా ఉల్లిపాయలు ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బాణీ పెట్టుకోవాలి. వేడెక్కినాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ 3 స్పూన్లు. మినప వడియాలు తీసుకోవాలండి. వేసవికాలంలో వడియాలు వేసి పెట్టుకుంటాం కాబట్టి ఎప్పుడైతే అప్పుడు కావాల్సినప్పుడల్లా ఇలా కర్రీ చేసుకోవచ్చు. మినప వడియాలు ఇలా వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మాడకుండా అన్నీ చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వల్ల బాగా ఏగుతాయి అన్నమాట. మాడకుండా అన్నీ బాగా ఏగుతాయి.
పండబెట్టమ్మా.
ఇలా బాగా వేగినవన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆవాయిలు వేసుకుని ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేపుకోవాలి. కొంచెం ఉప్పు, రుచికి తగినంత, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు ఉప్పు సాలకపోతే. తర్వాత కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. కాసేపు కలుపుకుని కాసేపు మూత పెట్టేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. మగ్గనివ్వాలండి ఉల్లిపాయలు. బాగా మగ్గితే కర్రీ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇలా బాగా వేపుకోవాలండి ఉల్లిపప్పు. అలా బాగా ఫ్రై అయిపోయినాక సరిపడా కారం అయితే వేసుకోవాలి. కాసేపు మగ్గనిచ్చి కారం వేసుకుని కలుపుకోవాలి. మళ్ళీ ఇలా కలుపుకోవడం వల్ల బాగా మాడకుండా ఉంటాయి అన్నమాట. ఉల్లిపప్పు తొందరగా మాడిపోతూ ఉంటాయి, అందువల్ల ఇలా కలుపుకుంటానే ఉండాలి. అలా కలుపుకున్నాక సరిపడా చింతపండు రసం అయితే పోసుకోవాలండి. ఇలా చింతపండు రసం పోసుకుని కొంచెంసేపు మూత పెట్టేసుకోవాలి. నేను మాత్రం కరివేపాకు ఇలా ఉడికేటప్పుడు వేస్తానండి. వేయడం వల్ల సువాసన అయితే వచ్చిద్ది అనమాట. ఇలా కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టుకుని కాసేపు 10 నిమిషాల తర్వాత తీసుకుని బాగా వేపుకున్న వడియాలు, మినప వడియాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కర్రీలో వేసేయాలి. ఇలా వేసేసి చక్కగా కలుపుకుని నిమిషం పాటు మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టి ఇవ్వాలి. తర్వాత కాసేపు తీసేసి కొత్తిమీర వేసుకుని చక్కగా కలుపుకుంటే కర్రీ అయితే అయిపోయిద్దండి. వడియాలు వేసినాక ఎక్కువసేపు ఉడకనీయకూడదు, పావుగంట సేపు సరిపోయిద్ది అనమాట. ఇలా కలిపేసుకుని తీసేసుకుని ఒక బౌల్లో తీసుకుంటే ఇంకా చాలా టేస్టీగా వడియాలైతే కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. చాలా బాగుండిద్ది.